ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya24 News.
నమస్కారం అండి, నేను మీ మిరియాల శిరీషాదేవి. ఈరోజు మన రాజవొమ్మంగి మండలంలో కిర్రాబు పంచాయతీలో కిర్రాబు గ్రామంలో పంచాయతీ ఆఫీసు మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు గ్రామం వద్దకు దాని యొక్క శంకుస్థాపన కార్యక్రమానికి రావడం జరిగింది. ఈరోజు చాలా ప్లేస్లో దాదాపుగా ఇప్పటికే ఒక 3-4 పంచాయతీలో మేము పంచాయతీ బిల్డింగ్స్ని శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ విధంగా చాలా చోట్ల సచివాలయాలను కానీ లేకపోతే ఇతర ఇతర కమ్యూనిటీ బిల్డింగ్స్ అని కానీ చాలా మటుకు మన ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం వచ్చినాక చాలా శాంక్షన్ అవుతూనే ఉన్నాయి. స్కూల్స్ బిల్డింగ్స్, అంగన్వాడీ బిల్డింగ్స్, ఇట్లాగా చాలా చాలా అభివృద్ధి సంక్షేమ పథకాలు అంటూ మనం 2 సంవత్సరాల్లోనే ఇట్లాగా అభివృద్ధి వైపు మనం ముందుకు వెళ్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈ రోజు మన రాజవొమ్మంగి మండలానికి రావడం చాలా గర్వకారణం. అదేవిధంగా చాలా ప్రతిష్టాత్మకంగా మన కిర్రాబు ఆనకట్టను కూడా మేము ప్రతిసారి మన ముఖ్యమంత్రి గారి దృష్టిలో మేము పెడుతూనే ఉన్నాము, ఇరిగేషన్ మినిస్టర్ గారి దృష్టిలో కూడా పెడతా ఉన్నాం. ఎందుకంటే ఈ చుట్టుపక్కల మనకి కిర్రాబు ప్రాజెక్ట్ అనేది మనకి అయితే దాదాపుగా మండలంలో ఉన్నటువంటి చాలా గ్రామాలకి మనకి నీటు 2 పంటలు పండే అవకాశం కూడా మనకు ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని మొన్న రీసెంట్గా అసెంబ్లీలో జరిగిన రోజుల్లో నేను ముఖ్యమంత్రి గారికి మళ్ళీ స్పెషల్గా చెప్పడం జరిగింది. దాదాపు ఇప్పటికి 4-5 సార్లు నేను రిప్రజెంటేషన్ ఇస్తూనే ఉన్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ శుభవార్త మనం వినబోతా ఉన్నాము. వెంటనే స్పందించి సీఎం గారు దీన్ని అంటే ఎంక్వైరీ చేసేసి దీన్ని ఫాలోఅప్ చేయండి అని కూడా నా ముందే చెప్పడం జరిగింది. కాబట్టి మండల ప్రజలు ఒకటి గమనించాలి, మన కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలకి ఏ విధంగా మేలు జరుగుతుంది, ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది అనేది ప్రజలందరూ గమనించాలి. ఇప్పటికే దాదాపుగా సూపర్ 6 పథకాలు అంటూ అదేవిధంగా జీఎస్టీ కూడా మనం ఎంత మాత్రం తగ్గిందన్నది కూడా మేము ప్రజల యొద్దకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా రేపు ఆటో సోదరులకు కూడా శుభవార్తను మేము తెలియజేయబోతా ఉన్నాం. వాహన మిత్ర కింద వాళ్ళకి ఏదైతే 15,000 రూపాయలు మేము ఇస్తామన్నామో అది రేపు లాంచింగ్ రంపచోడవరం హెడ్ క్వార్టర్లో కూడా మేము చాలా గ్రాండ్గా జరిపిస్తా ఉన్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని మన ఆటో సోదరులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో మండలాల్లో ఉన్నటువంటి మన రంపచోడవరం ఉన్నటువంటి 11 మండలానికి ఏదైతే కొరతలు ఉన్నాయో అవన్నీ కూడా మనం ముందుకి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దాన్ని పరిష్కరించే మార్గంగా ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి ప్రజలు ఒక్కటి గమనించాలి, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నిధులన్నీ దుర్వినియోగం చేశారు. ఇప్పుడు మనకి 2 సంవత్సరాలు అయినా సరే మన దగ్గర డబ్బు లేదు. నిధుల కొరత వల్ల కేంద్రం నుంచి అప్పులు తెస్తా ఉన్నాం. ఏదైతే హామీలు ఇచ్చినామో హామీలు నెరవేర్చుకుంటూ ఒకటొకటిగా ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో మనకి ఏం మంచి జరగాలన్నా, గ్రామాల నుంచి అభివృద్ధి జరగాలంటే రేపు జరిగేటువంటి స్థానిక ఎన్నికలే మనకి కీలకం కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎమ్మెల్యే మన మనిషి అయినప్పుడు అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కూడా కూటమి నుంచి ఎవరైతే నిలబెడతారో వాళ్ళనే మనం గెలిపించుకున్నట్లయితే రేపొద్దున ఏదైనా నేరుగా ఎమ్మెల్యే నుంచి కానీ సర్పంచ్ నుంచి కానీ నిధులు మన గ్రామం నుంచి అభివృద్ధి అయ్యేటువంటి అవకాశం ఉంది. కనుక ప్రజలందరూ దీన్ని గమనించి దయచేసి సద్వినియోగం చేసుకోండి. కూటమి ప్రభుత్వం మీ యొక్క ఆశీర్వాదాలు దీవెనలు ఎప్పుడు ఇట్లాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you.